తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం 17వ వార్డు కలివేలమ్మ గుడి వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని గడప గడపకు వెళ్లి ప్రతి కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఏడాదిగా చేపట్టిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు తెలియజేశారు. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ 17వ వార్డు ప్రజలు రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారని, వీటన్నింటినీ ఖచ్చితంగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులో ఉన్నా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం ఒక్క పని కూడా చేసిన పాపాన పోలేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మంకు ఆనంద్, రాష్ట్ర Padmashali corporation director Ramadasu Gangadharam, AMC chairman Punugoti Viswanatham, మాజీ ఏఎంసీ పులుకోలు రాజేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇక్కడ సుపరిపాలన తొలి అడుగులో ఈ వార్డులో వచ్చి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే కొన్ని రోడ్లు లేవు ఇక్కడ. ఆ రోడ్లు, డ్రైన్స్ ఇమీడియట్గా పెట్టిస్తాం. చేసాం, టౌన్లు అన్నీ చేసాం. ఇక్కడ మాత్రం లేట్ అయింది. దాన్ని కూడా వెంటనే చేయమని చెప్పి కూడా కమిషనర్ చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ రోడ్డు, డ్రైన్స్ కూడా పూర్తి చేస్తాం. మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడా కూడా ఇలాంటి పనులు లోటు లేకుండా పనిచేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక చిన్న పని చేసిన దాఖలాలు కూడా లేవు. ఎంతసేపటికైనా దోచుకోవడం, దాచుకోవడం చేశాడు కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఎక్కడ పట్టించుకునేవాళ్ళు కాదు. అదేవిధంగా నిన్న హాస్టల్స్ కూడా వెళ్ళాం. హాస్టల్స్లో కూడా ఇప్పుడు అంతకుముందు బియ్యం, నాసి రకం బియ్యం, అది కూడా గడ్డలు కట్టేది. మనం ఇప్పుడు మంచి సన్న బియ్యం, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో రోజు వాళ్ళకి మధ్యాహ్నం అరటిపండు కానీ, సాయంత్రం ఎగ్గు కానీ ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలి పేదవాళ్ళ పిల్లలు అని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఆ బిడ్డలను అడిగాం, ఏమ్మా మీ ఇంట్లో ఏం పెడతారంటే, ఇవన్నీ పెట్టరు సార్, మా ఇంట్లో ఇక్కడే బాగుంది, ఇక్కడ అరటిపండు కానీ ఎగ్గు కానీ ఇవన్నీ ఇస్తున్నారు, ఉదయంతో పాలు ఒక గ్లాస్ ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయని చెప్పని కూడా ఆ పిల్లలు చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు పరిపాలన. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వాళ్ళు మంచి డ్రెస్ చూసాం, డ్రెస్ ఇచ్చాం, షూ ఇచ్చాం, అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళ పిల్లలకి కానీ అందరూ కూడా ఇచ్చాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.